ఎలా అనిపిస్తుంది సార్ కాఠ్మండులో జరిగిన దాన్ని మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఏపీ గవర్నమెంట్ రెస్పాండ్ ఎలా ఉంది మీకు అక్కడ దాకా తీసుకురావడం?
రావడం చాలా అప్పుడు మేము ఎంత టెన్షన్ గా ఉన్నామో, ఏం చేయాలో ఎందుకంటే మా హోటల్ కాల్చేశారు, మా బ్యాగులు కూడా కాలిపోయాయి, డబ్బులు పోయాయి, అన్ని పోయాయి. అలా టైంలో గవర్నమెంట్ మాత్రం చాలా రియాక్షన్ మాత్రం చాలా చక్కగా చేశారు. మాకు లోకేష్ గారు మా టీం వాళ్ళతో మాట్లాడారు, ఏ ఇబ్బంది పడినా మీకేం చెప్పండి అని అన్నారు. మేము ఇప్పుడు మా హోటల్ కాలిపోయినా కానీ వేరే హోటల్లో మేము కొంచెం సేఫ్ గానే ఉన్నామండి, పర్వాలేదు, మాకు ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇంత కేర్ తీసుకుని గవర్నమెంట్ స్పెషల్ ఫ్లైట్ మిమ్మల్ని తీసుకురావడం, ఇంత జాగ్రత్తగా ఆంధ్ర రావడం ఎలా అనిపిస్తుంది?
కర్ఫ్యూ చేశాం, తీసుకురా స్పెషల్ ఫ్లైట్లు. అది నిజంగా హ్యాపీ అనిపించింది. అలాగే అక్కడ ఉండే ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, తక్కిన వాళ్ళందరూ కూడా. మేమంటే కాస్త పర్వాలేదు అని
ఎలా ఫీల్ అవుతుంది సార్ ఏపీ గవర్నమెంట్ ఎంత రెస్పాండ్ మీద, ఏపీ గవర్నమెంట్ కృతజ్ఞత ఎలా చెప్తారు?
ఇంత రెస్పాన్స్ అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత తొందరగా అంత రియాక్షన్ కూడా వస్తుందని అనుకోలేదు. అక్కడ నార్మల్సీ అవుతుందని కూడా అవ్వలేదు. మేమైతే మొదటైతే చెప్తారు ఇంకా టైం పడుతుంది, ఏమవుతుందిలే చూద్దాంలే అని అంటారేమో అని అనుకున్నాము. కానీ మాకు వెంటనే వచ్చి ఇంకా పిలిచి మీరు వచ్చేసారండి స్పెషల్ మాకు.
లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ
అంటే ఇక్కడ ఫ్లైటే కాకుండా కాఠ్మండు నుండే కాకుండా మాకు పోఖరా నుండి కాఠ్మండుకి వేరే స్పెషల్ గా మా 10 మందికి ఫ్లైట్ ఏర్పాటు చేశారు. మేము 10 మంది మా గురించి, మా ఫ్యామిలీ గురించి, ఎందుకంటే అందరూ డబ్బులు పోగొట్టుకున్నాం, అదే పాస్పోర్ట్ కూడా పోయింది, మొత్తంగా అన్ని కూడా బంద్ అయిపోయాయి, టోటల్ గా బంద్ అయిపోయాయి.
ఇంత టఫ్ సిచ్యువేషన్ లో కూడా మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొచ్చారు గవర్నమెంట్.
ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చారు గవర్నమెంట్ మాత్రం బాగా రియాక్షన్, మంచి రియాక్షన్ ఉంది. ఇలాంటి మానవత్వ దృక్పథంతో స్పెషల్ గా thanks చెప్తాను.